Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. మొదటి సినిమాతో అద్భుతమైన విజయం సాధించిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా నెంబర్ 1 పొలిటికల్ స్టార్ అయిపోయారు ఈ రోజుల్లో. మరోవైపు పొలిటికల్ స్టార్గా ఎదిగారు. పాలిటిక్స్లో కూడా పవర్ స్టార్ అనిపించుకున్నారు Tollywood star hero Pawan Kalyan గారు. ఏకేదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరానందన్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఫాలోయింగ్ ఉందో అలాగే అకిరా కూడా అదిరిపోయే ఫాలోయింగ్ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి పేరు ఎలా మారుమోగిందో అకిరా పేరు కూడా గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు ఇండస్ట్రీలో మారుమోగుతున్న విషయం తెలిసిందే. అయితే ఎప్పటి నుంచో ఆయన సినీ ఇంటర్వ్యూ ఉంటుందని వార్తలు వైరల్ అవుతున్న వేళ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకీనా చేసిన పనికి చాలామంది షాక్ అవుతున్నారట. తాజాగా అకీరా నందన్ అర్ధరాత్రి వేళ పవన్ కళ్యాణ్ గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారు అకీరాని చూడడానికి ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఇటీవలే హరిహర వీరమల్లు ఓజీ సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన త్వరలోనే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం విదితమే.